నమస్తే, welcome to kv Borepoints.
Akincha తెలంగాణ.
నేను ట్రెడిషనల్ మెథడ్ బోర్ పాయింట్స్ చేస్తాను. నా పేరు కృష్ణ. ఇప్పుడు మనం తెలంగాణలో ఉన్నాము. జయశంకర్ భూపాలపల్లి అనే డిస్టిక్లో ఉన్నాము. బోర్లగూడెం అనే గ్రామంలో ఉన్నాను. ఇక్కడ నేను మూడు పద్ధతులు పెడతాను. ఒకటి ఒలిచిన కొబ్బరికాయ, ఇంకోటి ఒలిచని కొబ్బరికాయతో, మళ్ళీ వాటర్ బాటిల్తో పెడతాను. చూడండి, ఇక్కడ మూడు పద్ధతులు పెడుతున్నాను. వాటర్ పడతాయి లేదో ఈ వీడియోలో చూడండి కంటిన్యూగా. ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Full video ఛానల్లో ఉంది, యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో చూడండి, మీకు ఎలా ఏమని అర్థమవుతాయి. దాంట్లో ఎన్ని వాటర్ వచ్చేది కనుక మోటార్ ఆడేసేది కనుక ఉంది, చూడండి. తప్పకుండా ఆ వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా ఏమనేది. ఫైనల్గా ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఒకటిన్నర నుంచి రెండు ఇంచుల వరకు రావచ్చు. ఫుల్ హ్యాపీ రైతు ఇక్కడ. ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి.